శ్రీకాకుళం జిల్లాలో సరస్వతి దేవాలయాలతో పాటు అమ్మవారి ఆలయాల్లో వసంత పంచమి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. సరస్వతీదేవి శక్తి స్వరూపిణి భక్తులు కొలిచారు. ఆ తల్లి ఆరాధకులు ప్రణోదేవి సరస్వతి అని ప్రార్థించారు. చిన్నారులకు సకల శక్తులను ప్రసాదించని వేడుకన్నారు. జ్ఞానం పరమాత్మ స్వరూపంగా సరస్వతీదేవిని భక్తులు కొలిచారు. పలాస కాశీబుగ్గ పట్టణంలో ప్రసిద్ధి చెందిన రామాలయ దేవాలయంలో గల జ్ఞాన సరస్వతి ఆలయంలో పెద్ద ఎత్తున సామూహిక అక్షరాభ్యాసం నిర్వహించారు. సరస్వతీదేవికి ప్రత్యేక పూజలు చేసి దీప ధూపాలను సమర్పించారు. కేవలం పట్టణవాసులే కాకుండా సమీప గ్రామాలకు చెందిన వారంతా చిన్నారులను పట్టుకుని అక్షరాభ్యాసానికి ఆలయానికి చేరుకున్నారు. మేధ, శ్రద్ధ, నైపుణ్యం, సాహిత్య, సంగీతాది నైపుణ్యాలన్నీ శారదా స్వరూపాలంటూ పూజించారు. ఏ సాధన ఫలించాలన్నా ఆ దేవి అనుగ్రహం ఉండాలనేది పురాణాల నుంచి వస్తున్న కథనాలని, అందుచేతనే సరస్వతీదేవి చెంతన అక్షరాలు దిద్దడంతోనే భవిష్యత్ రాణించగలమనే నమ్మకంతో వందల సంఖ్యలో పిల్లలు ఆ ఆలయంలో ఓనమాలు దిద్దారు. ఆలయ కమిటీ అన్ని ఏర్పాట్లు చేయడంతో ఎవరికీ ఎటువంటి ఇబ్బంది గురికాలేదు. ప్రతి ఏడాది మాదిరిగానే ఉద్దానం ప్రాంతం నుంచి చిన్నారులు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్షరాలు దిద్దారు.
అక్షవృక్షాయ.
శ్రీ మహాగణాధిపతయే నమః.
శుద్ధోదకస్నానం సమర్పయామి.
పంచామృతస్నానం భోవస్వతాం పునాత్మచిత్రేణ పవిత్రేణ భవస్థాన భూజ్యేన ధాతన
మహేరణాయ విత్తశేయ
శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం లంబోదరాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నానావిధ పరిమళేన మంత్ర పుష్పక్షదారి ఆనందకర్పూర నీరాజనాన్ని దర్శయామి.
నమః.
నీరాజనానంతరం శుద్ధ వెలిగించవలసిందమ్మ. హారతి కలగద్దుకోండి. సౌఖ్యం చ దేహి మే
సౌఖ్యం చ దేహి మే
పౌత్రాశ్చ దేహి మే గణనాయక గణాధిపతి దేవతా ప్రసాదం.
దేహి మే
ఇప్పుడు మీ పాప మీద వేయండి అక్షతలు పూజ చేసినవి. సహస్రపరమాదేవి శతమూల సర్వగుంభ. మీకు పసుపు కొమ్ములు, చెక్కలు, తమలపాకులు. అమ్మ పళ్ళెం ఖాళీ చేశారా? పళ్ళెం ఒకసారి ఇలా నిలబడి.
పుత్రాయ ధీమహి తన్నో హనుమత్
ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. నిత్యం పద్మాలయా దేవి సామాం పాతు సరస్వతి భగవతి భారతి. ఓమాయ నమః.
పూజయామి.
నమః.
గంధం పూజయామి.
హరిపూజ్యాయ నమః.
పూజయామి.
ఓం హరిపూజ్యాయ నమః.
పూజయామి.
లోకమాత్రే నమః.
పూజయామి.
విశాలవక్షసే నమః.
స్థలం పూజయామి.
జ్ఞానవిచక్షణాయ నమః.
పూజయామి.
పూజయామి. చక్షుషే నమః.
పూజయామి.
తిలకధారిణ్యే నమః.
పూజయామి.
నమో నమః.
ఈ పలక చూసారా ఉంది అడ్డం చేశారు అలాగే బియ్యం
అడ్డంగా రెండు గీతలు గీస్తే గట్టిగా చెప్పండి. ఓం
ఓం నమః అంటూ రాయించండి.
ఓం గడిలో శివాయ శివాయ.
చూడమ్మా, ఇక్కడ బోర్డులు ఉన్నాయి. ఎవరికైనా రాయడం చాలా.
రెండో గడి అయిందా? ఇప్పుడు కింద గడిలో మూడవ గడి బోర్డులో ఉంటాయి. సిద్ధం నమః ప్రయత్నం చేయండి. ఓం నమః నమః శివాయ.
శివాయ. ఇప్పుడు మూడవ గడిలో సిద్ధం నమః, సిద్ధం నమః. అలాగే వేయండి. ముందు ఇంటి పెద్దవారు, తల్లి అయితే తండ్రి, తండ్రి కానీ తల్లి కానీ ఆ ఆ రెండు అక్షరాలు రాయండి. ఆ ఆ ఆ ముందు మీరు రాయండి. మొట్టమొదటి అక్షరం అది. ఆ అంటే అమ్మ, ఆ అంటే ఆవు, రెండూ కూడా మనకి రక్షణ ఇచ్చేవి.
పిల్లల చేత దిద్దించండి.
ఆ ఆ చెప్పండి, గట్టిగా చెప్పండి.
పిల్లల చేత దిద్దించండి. 3.